Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి ప్రజలకు ఇచ్చినటువంటి ప్రధాన ఎన్నికల డిమా హామీలలో మేనిఫెస్టోలో ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తే అంతమంది పిల్లలకు అమ్మఒడి, అదే తల్లికి వందనం ఇస్తాము అని చెప్పారు. సో ఈ క్రమంలో సరే ఒక సంవత్సరం ఆలస్యంగానైనా తల్లికి వందనం అని చెప్పి అరవై మూడు లక్షల డెబ్బై ఏడు వేల మందికి ఏమో ఇచ్చారు. ప్రకటించడం ఆ సంఖ్య అయితే ప్రకటించారు, కానీ ఇప్పటికీ దాదాపు ఇప్పటికీ నాలుగు నెలలు దాటిపోతూ ఉన్నాయి. ఇప్పటికీ కొన్ని లక్షల మంది అర్హత ఉండి తల్లికి వందనం లిస్టులో పేర్లుండి వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడక అధికారుల చుట్టూ, గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ ఇప్పటికీ కొన్ని లక్ష దగ్గర దగ్గర రౌండ్ ఫిగర్ రౌండ్ ఫిగర్ మూడు లక్షల మంది తిరుగుతూ ఉన్నారు, మా డబ్బులు అకౌంట్లో ఎప్పుడు పడతాయి ఏంది అని. కానీ వాళ్ళకి సరైన సమాధానం కూడా దొరకడం లేదు. అర్హత లిస్టులో వాళ్ళ పేర్లు ఉన్నాయి, అకౌంట్లో డబ్బులు పడలేదు. ఇప్పటికే వా సచివాలయాల్లో గ్రీవెన్స్లో వాళ్ళు ఫిర్యాదు చేసి ఉన్నారు, వీళ్ళకి డబ్బులు రిలీజ్ చేయండి అని రెండు నెలల కిందటే ప్రభుత్వం కూడా చెప్పిందట. అయినా కూడా డబ్బులు పడట్లే. ఏంటంటే ఏవో సాంకేతిక టెక్నికల్ సమస్యలు ఉన్నాయని చెప్పి చెబుతూ ఉన్నారట. ఒకరిద్దరు కాదు, దాదాపు మూడు లక్షల మంది. అయితే ఇక్కడ సచివాలయ ఉద్యోగులకి, విద్యాశాఖ అధికారులకి, సచివాలయ డిపార్ట్మెంట్కి విద్యాశాఖ డిపార్ట్మెంట్కి మధ్య సమన్వయం లేదు అని చెప్పి కొందరు చెబుతున్నారు. ఈ అంశం మీదే తాజాగా అసెంబ్లీ సమావేశాల్లో కూడా కొందరు అధికార పార్టీ శాసనసభ్యులు ప్రశ్నలు లేవనెత్తారు. దానికి కాన్సర్న్ మినిస్టర్ ఏమో ఇదేదో ప్రాసెస్లో ఉంది, జరుగుతుంది అని ఏదో చెప్పినట్లున్నారు. అసలు ఇప్పటివరకు డబ్బులు ఎందుకు పడలేదో సమాధానాలు కూడా దొరకట్లే తల్లిదండ్రులకు, తల్లులకు. తిరుగుతూ ఉన్నా కూడా ఏదో సాంకేతిక సమస్యలు ఉన్నాయనో, లేకపోతే వివరాలు కొన్ని కొన్ని ఏమో తప్పుడే ఇన్ఫర్మేషన్ ఉంది అనో, చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల పోయిందనో చెప్పి చెబుతూ ఉన్నారట. ఆ డబ్బులు ఎప్పుడు పడుతుందో గవర్నమెంట్ నుంచి క్లారిటీ లేదు, అధికారులు క్లారిటీగా చెప్పట్లేదు, ఎవరిని అడగాలో తల్లిదండ్రులకు తెలియలేదు. లక్షల మంది వీళ్ళ బాధ ఇలాగుంటే సాంఘిక సంక్షేమ శాఖ ద్వారా తల్లికి వందనం నిధులు అందుకున్న వాళ్ళు ఉంటారు కదా, ముఖ్యంగా ఈ దళిత సమాజ వర్గానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళకు కొందరికి ఏడు వేలు పడిందట, కొందరికి ఎనిమిది వేలు పడిందట, కొందరికి తొమ్మిది వేలు పడిందట. మామూలుగా ప్రభుత్వం పదహైదు వేలు ఇస్తామన్నారు, ఫైనల్గా పదమూడు వేలు ఇస్తామని ఇచ్చారు. ఆ పదమూడు వేలు కానీ పడకుండా కొందరికి ఎనిమిది వేలు పడింది, కొందరికి తొమ్మిది వేలు, కొందరికి ఏడు వేలే పడింది. మిగిలింది ఎప్పుడు పడుతుందో కూడా అది కూడా మిలియన్ డాలర్ల ప్రశ్న, అది క్లారిటీ లేదు.
అది క్లారిటీ లేదు. వాళ్ళకి అసలు పడతదా పడదా? ప్రభుత్వం కాసింత క్లియర్ అన్నా చేయొచ్చు కదా. మేము విడుదల చేయమని చెప్పామని చెప్పి పైన ప్రభుత్వం చెబుతుంది, అదేదో ప్రాసెస్లో ఉంది అంటున్నారట. కింద ఏంటి, ఎంతవరకు అప్డేట్ వచ్చింది, మా పరిస్థితి ఏంటి అని అడిగితే ఏమో మాకు తెలియట్లేదు, పడుతుందిలేండి, మీ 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 మీరు గ్రీవెన్స్లో మీ గ్రీవెన్స్ అట్లనే ఉంది, అదైతే పరిష్కారం కావట్లేదు. మరి వీళ్ళకి డబ్బు పడుతుందా పడదా? ఈ ఏడు తొమ్మిది వేలు పడిన వాళ్ళకి మిగిలిన ఐదారు ఏడు వేలు పడుతుందా పడదా? ఈ దాదాపు మూడు లక్షల మందికి తల్లికి వందనం పడుతుందా లేదా? ఇలా ఈ సమస్య ఇంకొందరిది ఇంకో సమస్య. ఒకటవ తరగతిలో అడ్మిషన్ అయిన వాళ్లకు పదవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వెళ్ళేటప్పుడు ఇంటర్మీడియట్లో అడ్మిషన్ అవుతారు కదా, వీళ్ళకు కూడా చాలామందికి డబ్బులు పడలే. ఏం సమస్య అంటే ఏమో అదొక టెక్నికల్ సమస్య అంటున్నారు. సో ఇన్ని నెలల నుంచి ఎందుకు పడలేదు అనే క్లారిటీ కూడా లేక తల్లులకు పిచ్చెక్కిపోతుంది. పాపం విద్యాశాఖ అధికారుల చుట్టూ తిరగాల, సచివాలయ ఉద్యోగాల చుట్టూ తిరగాల, అది లేక వాళ్ళు అల్లాడిపోతూ ఉన్నారు. మరి ఏమన్నా ప్రభుత్వం వీళ్ళకు వీళ్ళంత త్వరగా డబ్బులు క్రియేట్ చేస్తుందా? లేదా పోంగ పోంగ మళ్ళీ నెక్స్ట్ విద్యా సంవత్సరం తర్వాత తల్లికి వందనం రిలీజ్ చేసి ఆ టైం వచ్చేస్తుందా ఏమో మరి.